హాయ్ ఫ్రెండ్స్, టమోటా రసము చూడండి. టమోటా రసం చేసేకి టమోటాలు వేశారు. ఇప్పుడు బాగా వేసి కలియదిప్పి ఇది వచ్చేసి వంకాయ చారుకి, వంకాయ కూర్మా అంటారు కదా, ఉర్లగడ్డలు వంకాయలు మసాలా, దానికి తిరగమాత పెడుతున్నారు. అదే పోపు అంటారు కదా, పచ్చికారము, ఆవాలు, మిరపకాయలు, పోపు దినుసులు అన్నీ వేసి బాగా ఉడకబెడుతున్నారు చూడండి. ఇతనే ఇది చూడండి పప్పు, రాయలసీమలో చేస్తారు ఆ పప్పు. పప్పు చారు అంటారు, అది కాదు, మామూలుగా పప్పు అంటారు మా సైడు. హోటల్ రాజు ఇతనే వంట మాస్టర్. మా ఊర్లో medapuramలో పెళ్ళిళ్ళకి కానీ పెద్ద పెద్ద ఫంక్షన్లు అన్నీ చేస్తూ ఉంటాడు. ఉర్లగడ్డలు ఇప్పుడు తిరగబాత పెట్టినారు కదా, దాంట్లోకి ఉర్లగడ్డలు వద్దా చూడండి. వంకాయలు, అదే ఉర్లగడ్డ అంటే బంగాళాదుంప, మా సైడ్ ఉర్లగడ్డ అంటాము రాయలసీమలో. ధనియా పొడి, అన్ని మిక్సింగ్ పౌడర్స్ ఇవి, కారం పొడి, గరం మసాలా అన్నీ వేసి వంకాయ కూర్మా. ఇది చిత్రాన్నం లేక కానీ మామూలు మసాలా అన్నం లేక కానీ చాలా బాగుంటుంది రుచిగా తినేకి. అన్ని పొడులేసి ఇప్పుడు ఒకసారి బాగా అన్నీ ఈ ఉర్లగడ్డలకు దీనిలన్నిటికీ పట్టే విధంగా బాగా కలియదిప్పల్లా. ఉప్పు, దానికి ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేసేసుకొని చూడండి. పసుపు కొంచెం, ఒక అండా పెట్టి నూనె వేసినారు. ఇప్పుడు ఇది పప్పు, ఇది అన్నీ ఒకేసారి వేసి ఉడకబెట్టి చేసే విధానంలో చేయలేదు, బ్యాళ్ళు సపరేట్ ఉడకబెట్టినారు. ఇది ఉప్పు కారాలు సరిపోయినాయో లేదో అని చెక్ చేసుకుంటున్నారు, కరెక్ట్గా ఉందంట. ఇది ఇంకో వంట చేస్తున్నారు. ఆవాలు పోపు దినుసులు అన్నీ వేసినారు. ఆ బ్యాళ్ళు సపరేట్ ఉడకబెట్టి పప్పులేకి ఆకుకూర టమోటాలు మొత్తం అన్నీ ఒక సైడ్ ఉడికిచ్చి అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ అందులో కలుపుతారు. అదొక విధానం పప్పు చేసే విధానము. చూడండి, ఎర్రగడ్డలు వచ్చేసి కరివేపాకు అన్నీ వేసి తిరగవాత పెడుతున్నారు చూడండి. అదే పోపు అంటారు కదా.
అది అన్నీ ఉడకబెట్టినాక ఇట్లా ఉడికించిన బ్యాళ్ళలోకి అది పోయడం అనమాట. పప్పు ఎనపాల్సిన పని ఉండదు. ఇంకా ఇది ఒక పద్ధతిలో చేస్తారు, రెండు విధాలుగా చేస్తారు. అన్నీ వేసి ఒకేసారి ఉడికినాక పప్పు గిత్తితో ఎనుపుతారు, అది వేరు. ఇది బ్యాళ్ళు ఉడికినాక అన్నీ ఒక ఒక సైడ్ ఉడకబెట్టి మళ్ళీ ఇందులో కలపడం అనమాట. ఇది ఒక పద్ధతి. ఇది కూడా చాలా రుచికరంగా ఉంటుంది. కొత్తిమీర అన్నీ వేసి కలియదిప్పి ఇప్పుడు చూడండి గుమగుమలాడుతుంది పప్పు వాసన.
వంట మాస్టర్ హోటల్ రాజు, medapuram మెయిన్ రోడ్లోనే ఉంటుంది ఇతని హోటలు. మీరు ఎప్పుడైనా ఎవరైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ ఏ దానికైనా వంటలు చాలా అద్భుతంగా చేస్తాడు.
ఆకుకూరలు అన్నీ బాగా వేసినారు, మంచి సువాసన వస్తుంది. ఈ పప్పులే కలపడానికి ఇవే అన్నీ చూడండి తయారు చేస్తున్నారు. ఆల్రెడీ కలిపిండే చూపించిన మీకు. ఇది వంకాయ చారులేకి పప్పులే కలపడానికి టమోటాలు అన్నీ వేసి ఆకుకూర అంతా వేసి మగ్గించి బాగా అంతా ఉడికినాక అందులో కలిపేది. హోటల్ రాజు, మా ఊర్లో ఎవరు అడిగినా చెప్తారు హోటల్ రాజు. ఆకుకూర చూడండి, మెంతాకు, పలకలాకు, పాలకూర అన్నీ వేసేసి ఒకేసారి ఉడకబెట్టడం అన్నమాట. పసుపు, చింతపండు కూడా, చింతపండు, ఉప్పు, టమోటా అన్నీ కలిసే విధంగా బాగా తిప్పాల. ఎంత చింతపండు కావాలో నానబెట్టుకున్న చింతపండు ముందుగానే అందులో వేసేయడం అనమాట. రసం చూడండి పొగలు వస్తుంది, మంచి వాసన వస్తుంది. కరివేపాకు వేసినారు ఒక కట్ట, ఎక్స్ట్రాగా కట్ట కట్ట వేసినారు. ఇది ఆకుకూర అంతా కడిగి బాగా పెట్టుకున్నది. ఆ రసంలో కరివేపాకు వేసింది, ఏమి స్మెల్ వస్తుందో. పచ్చికారం, చింతపండు, పచ్చికారం అన్నీ రెడీగా పెట్టుకున్నారు. ఇవి టమోటాలు కాస్త కొంచెం పచ్చిగా ఉన్నాయి టమోటాలు, అవి ఉడకపోతే అట్లా పప్పు గిత్తితో అట్లా అంటే బాగా మెదిగిపోతాయి. ఇది పోపు, మళ్ళీ సపరేట్ ఇంకోటి కరివేపాకు.
కొత్తిమీర
టమోటా రసం రెడీ అయింది. అన్నీ కలుపుతున్నారు చూడండి. టమోటా రసం ఏముందో చూడండి, చాలా సూపర్గా ఉంది స్మెల్. తినడానికి కూడా అంతే రుచిగా ఉంటుంది.
రసం ఆడికి గట్టిగా అవుతుందేమో కదా.
ఈ వాసనకే తినాలనిపిస్తుంది.
రసం
బాబా ఇది చూడండి, బెల్లం పాయసం.
పాయసం,
శనగ బ్యాళ్ళు బెల్లము కలిపి పాయసం, ద్రాక్ష గోడంబి, సూపర్గా ఉంది.
బెల్లం పాయసం.
చూస్తేనే తినాలనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం రెడీ అయింది చూడండి. ఒక్క మెతుకు ఒక మెతుకు అంటుకోలేదు, అంత నీట్గా అయింది అన్నము. ఇక్కడ చూడండి, దోసకాయలు రెడీ చేస్తున్నారు.
కాలా
మనకు ఎన్ని నీళ్లు కావాలో అన్ని కరెక్ట్ పోసుకొని ఉడకబెట్టాల ఈ రసము.
ఇద్దరు లేబర్లప్ప.